నాన్ లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా వ్యూహాత్మకంగా వాళ్ళతోటి మధ్య మధ్యలో మాట్లాడడం, టెలికాన్ఫరెన్స్లు ఒక్కొక్క జిల్లా పార్టీ అధ్యక్షులుగా జిల్లా పార్టీ నుండి అప్పుడప్పుడు టెలికాన్ఫరెన్స్లు కూడా ఏర్పాటు చేస్తే ఆ నియోజక ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థి అలాగే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా మాట్లాడడానికి అవకాశం ఉంది. ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం సుమారు ఏడు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి వినుకొండ. ఇట్లా కాన్ఫరెన్స్లు కూడా పెట్టి అభ్యర్థిని కూడా మాట్లాడిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మనం అందరం కూడా సమిష్టిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మన ఓటర్లు ఎక్కువ మున్సిపాలిటీలో ఉన్నారు. రూరల్లో థర్టీ పర్సెంట్ ఉంటే మున్సిపాలిటీలో సెవెంటీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. దీన్ని అందరూ కూడా గమనించి మున్సిపాలిటీ ఓటర్ల మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. అలాగే వాళ్ళు ఎక్కువ కూడా న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటారు మున్సిపాలిటీల్లో. గ్రామాల్లో ఉండేటువంటి గ్రాడ్యుయేట్స్ ఓటర్లు అందరూ దాదాపు ఏ పార్టీకి ఆ పార్టీ డిసైడ్ అయి ఉంటారు. కానీ మున్సిపాలిటీ ఉండేటువంటి ఓటర్లు మనం ఎక్కువ కలిస్తే వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. మనం ఎక్కువ పోలింగ్ చేయించుకోవడానికి మనకు అనుకూలంగా ఓటు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇరవై మూడు రోజులు మాత్రమే టైం ఉంది, తక్కువ టైం ఉంది. కాబట్టి ఎక్కువ బాధ్యతగా మనందరం సమిష్టిగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, ఆలపాటి రాజేంద్ర గారి ప్రసాద్ గారి నామినేషన్ ఉంది. ఆ రోజు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మన ఎన్డీఏ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత అందరూ తీసుకొని విజయవంతంగా రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మన మన ఇక్కడ జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో వచ్చిన మెజార్టీ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికలు కానీ పంచాయతీ ఎన్నికలు కానీ స్వీపింగ్ ఎన్డీఏ అనే అనే యొక్క ఒక సమాచారాన్ని, ఒక మెసేజ్ని మనం చాలా స్పష్టంగా స్టేట్లో పంపించాల్సిందిగా మిత్రులందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Durga Bhuvaneswari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.